హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కొబ్బరి ముంజుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. తాటి ముంజుని చూసాం కానీ ఈ కొబ్బరి ముంజు ఏంటబ్బా? పదండి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్న ప్యాకెట్ని చైనా గ్రేస్ లేదా ఆగర్ ఆగర్ ప్యాకెట్ అని కూడా అంటారు. ఇది బయట మనకు స్టోర్స్లో అమ్ముతారండి, మనం సేల్ చేసుకోవచ్చు. సో దీన్ని ఇలా చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా, మీకు ఎంత వీలైతే అంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా కట్ చేయడం వల్ల ఈజీగా నానుతుందండి, మనం ఎక్కువ టైం అయితే తీసుకోదు. తర్వాత కొంచెం వాటర్ని బాయిల్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాయిల్, ఎక్కువగా బాయిల్ చేసుకుని మనం ముందుగా కట్ చేసుకున్న చైనా గ్రేస్ మిశ్రమం ఉంది కదండి, ఆ చైనా గ్రేస్ మిశ్రమంలో ఈ బాయిల్ చేసిన వాటర్ని అయితే పోసేసుకోవచ్చు. కావాలంటే ఈ గ్రాస్ని కూడా వాటర్లో వేసుకోవచ్చు. నేనైతే పోసుకుంటున్నాను. ఇలాగ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టాలండి. ఇలా నానపెట్టిన దాన్ని ఒక మిక్సీ జార్లో తీసుకుని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి ఎంత మెత్తగా గ్రైండ్ అయిందో, ఒక పేస్ట్ లాగా, ట్రాన్స్పరెంట్ పేస్ట్ లాగా అయింది. ఇలా పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను coconut వాటర్ని తీసుకుంటున్నానండి. 1 లీటర్ coconut వాటర్ తీసుకుంటున్నాను. ఈ లీటర్ అంటే 750 ml ఉంటుంది ఈ బాటిల్. సో ఆ 750 బాటిల్ని వడకొట్టుకుని, కొబ్బరి నీళ్ళని వడకొట్టుకుని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. స్టవ్ అయితే ఆన్ చేసుకున్నానండి. ఆన్ చేసుకుని ఈ అర లీటర్ coconut వాటర్ని తీసేసుకుంటున్నాను. సో మర్చిపోకండి, వడకొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఇలా తీసుకున్న కొబ్బరి వాటర్లో కొంచెం కాగిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని అంతటిని అందులో వేసేసుకోవాలి. సో జార్లో కొంచెం వాటర్ అయితే పోసుకోవచ్చు. ఈ మిశ్రమం అంతా, మనం పేస్ట్ చేసుకున్న మిశ్రమం అంతా coconut వాటర్లో కరిగిపోవాలండి. కరిగిపోయి ట్రాన్స్పరెంట్గా వాటర్ లిక్విడ్లో మనకి కనిపించాలి. అలా మరిగేంత వరకు ఇలాగ కనిపిస్తుందండి మనకి, కొంచెం జిగురు జిగురుగా అనిపిస్తుంది. ఇలా అయిపోయాక మనం ఒక స్వీట్నెస్ చూసుకుని స్వీట్ అయితే పోసుకోవాలి. నేనైతే పావు బౌల్ అంటే 1/4 బౌల్ షుగర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. నాకు ఇక్కడ ఉన్న coconut వాటర్ కొంచెం తీయగానే ఉన్నాయండి. సో అందుకని నేను 1/4 షుగర్ని అయితే యాడ్ చేసుకున్నాను. సో ఆ షుగర్ అంతా కరిగేంత వరకు ఇలాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో లేదా హై ఫ్లేమ్లో, మీరు దగ్గరే ఉంటారు కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్వాలేదండి. ఇలా అయిపోయిన తర్వాత కొబ్బరిలో గుంజు వస్తుంది కదండి, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. సో మధ్యలో మనం తింటున్నప్పుడు ఆ ముక్కలు తగులుతూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఫైనల్లీ ఇవి వేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని మనం కావాల్సిన బౌల్స్లో ఇలాగ డెకరేట్ పోసుకుని ఒక 4 అవర్స్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఎలా ఉందో చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ కట్ చేసి చూపిస్తున్నానండి. చూడండి ఎంత గట్టిగా అయితే అయ్యిందో. సో చాలా అంటే చాలా బాగుంది. తాటి ముంజు తిన్న టేస్ట్ కన్నా చాలా బాగుందండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye. Please subscribe.